Visakha Gajuwaka రాష్ట్రంలో ఉన్న APPSC నిరుద్యోగులను సీఎం జగన్మోహన్ రెడ్డి మోసం చేశారు అని గాజువాక మాజీ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఈ ఏపీపీఎస్సీకు నిరసనగా పాత గాజువాక కూడలిలో పార్టీ టీడీపీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ ఏపీపీఎస్సీలో నిరుద్యోగులను దగా చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తక్షణమే రాజీనామా చేయాలని అన్నారు.
దానికి సహకరించినటువంటి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ నియోజకవర్గం పైన నాకు పూర్తి అవగాహన ఉంది. మనం ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద పరిష్కారం చేయాలి, అలాగే భవిష్యత్తులో ఈ గాజువాక నియోజకవర్గాన్ని ఏ విధంగా అభివృద్ధి చేసుకోవాలన్న విషయం పైన కూడా నాకు అవగాహన ఉందన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ, నేను ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నమ్మకంతో పెట్టారో ఆ నమ్మకం వమ్ము కాకుండా ఇది మేము గెలిచి వారికి కానుకగా ఇస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే బీజేపీ పార్టీ వారికి కూడా సహకారం అందించినందుకు వారికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ దుర్మార్గ పాలన అంతమొందించాలంటే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే జనసేన నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కలిసికట్టుగా రావాలి. ఈరోజు జరుగుతున్నటువంటి ఎలక్షన్ కేవలం రాజకీయ పార్టీల పక్షాన కాదు, ఇది జగన్మోహన్ రెడ్డి వర్సెస్ ఆంధ్ర ప్రజలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు నేను చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై నిజాలు, దానిపైన నిజాలు తేల్చి ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈ గవర్నమెంట్కి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఎంత దారుణం అంటే, ఒకవైపు నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ జాబ్ క్యాలెండర్ తీయట్లే, ప్రైవేట్ కంపెనీస్ లేవు. ఇంకొక వైపు ప్రభుత్వం చేతిలో ఉన్నటువంటి APPSC దాన్ని ఒక రాజకీయ వ్యవస్థలాగా మార్చి మరి నిరుద్యోగులు అవకతవకలు చేయడం అంటే చాలా దారుణం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దీన్ని అందరూ కూడా గమనించాలి. అందుకే ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున APPSC పైన 2018లో జరిగినటువంటి ఎగ్జామ్ పైన వెంటనే ఎంక్వైరీ చేయించి దానికి ఎవరైతే బాధ్యులో వారిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. నమస్కారం.